మీకందరికి ఒక అనుమానం ఉండొచ్చు ఏంటంటే పార్టీ మారుతారేమో అనేసి నేను మారిన పరిస్థితుల రీత్యా అలా చేయడం జరిగింది కానీ ఇక ముందు హరిప్రియ అనే వ్యక్తి పార్టీ మారడం అంటూ జరిగితే అది రాజకీయంలో ఉండరు చచ్చిన వ్యక్తి సమానం అనేసి ఎప్పటికీ కూడా ఓటమి పాలైన గెలిచినా మీకు అండగా ఉంటూ ఎప్పటికీ కూడా ఈ రోజు ఇక ముందు కూడా కొనసాగాలనేసి ఒకవేళ అలాంటి పరిస్థితులే వస్తే అలాంటి పరిస్థితులే వస్తే రాజకీయం నుంచే తప్పుకుంటారు అనేసి మీకు అందరికి సభాముఖంగా గెలవాలనేసి కోరుకుంటున్నాను మీకందరికి ఒక అనుమానం ఉండొచ్చు ఏంటంటే పార్టీ మారుతారేమో అనేసి నేను మారిన పరిస్థితుల రీత్యా అలా చేయడం జరిగింది కానీ ఇక ముందు హరిప్రియ అనే వ్యక్తి జరిగితే అది రాజకీయంలో ఉండరు చచ్చిన వ్యక్తి సమానం అనేసి ఎప్పటికీ కూడాను ఓటమి మీకు అండగా ఉంటు మీతో పాటు ఉంటూ ఈరోజు ఇక ముందు కూడా కొనసాగాలనేసి ఒకవేళ అలాంటి పరిస్థితులే వస్తే అలాంటి పరిస్థితులే వస్తే రాజకీయం నుంచే తప్పుకుంటారు అనేసి మీకు అందరికీ సభాముఖంగా